యూపీఎస్సీ రెండు వేల ఇరవై ఆరు పరీక్షల షెడ్యూల్ విడుదల. యూపీఎస్సీ రెండు వేల ఇరవై ఆరు పరీక్షల షెడ్యూల్ విడుదల. Union Public Service Commission U P S C రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నిర్వహించనున్న వివిధ పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ షెడ్యూల్ ప్రకారం కంబైన్డ్ జియో సైంటిస్ట్ ప్రిలిమినరీ పరీక్ష రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎనిమిదిన మరియు ఇంజనీరింగ్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్ష కూడా అదే రోజున జరుగుతాయి. సిడిఎస్సి ఒకటి మరియు ఎన్డీఏ ఎన్ఏ ఒకటి పరీక్షలు ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఆరున జరుగుతాయి. అత్యంత ముఖ్యమైన సివిల్స్ ఐఎఫ్ఎస్ ప్రిలిమ్స్ పరీక్ష మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరున మరియు దీని మెయిన్స్ పరీక్ష ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఐదు రోజుల పాటు నిర్వహిస్తారు. ఇతర ముఖ్యమైన పరీక్షల విషయానికి వస్తే, ఐఏఎస్, ఐఎస్ఎస్ పరీక్ష జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరున, సిఏపిఎఫ్ఎస్ అసిస్టెంట్ కమాండెంట్స్ పరీక్ష జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరున జరుగుతాయి. మెడికల్ సర్వీసెస్ పరీక్ష ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఆరున మరియు ఎన్డీఏ, ఎన్ఏ రెండు, సిడిఎస్సి రెండు పరీక్షలు సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఆరున నిర్వహిస్తారు. కంబైన్డ్ జియో సైంటిస్ట్ మెయిన్ పరీక్ష జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఆరున, ఇంజనీరింగ్ సర్వీసెస్ మెయిన్ పరీక్ష జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరున జరుగుతాయి. ఫారెస్ట్ సర్వీస్ మెయిన్ పరీక్ష నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఏడు రోజుల పాటు ఉంటుంది. దాదాపు అన్ని పరీక్షలు ఆదివారాల్లోనే నిర్వహించబడతాయి. పూర్తి వివరాల కోసం అభ్యర్థులు యూపీఎస్సీ అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు.